నాదా
మామా
ఆడపిల్లలు ఎడితే అందరు ఎడతారు నాదా. తల్లిదండ్రి ప్రాణం పోయినాడు. ఎంతడు మా కోరికైనా ఎంత దుఃఖం వచ్చిరా రెండు గల్ల సందున తల పెట్టుకొని నాలుగీతలు గీతలు కానీ మోగోడు గొల్లెత్తి ఎడవడయ్యా. అదే ఆడపిల్లలు ఎడితే అందరు ఎడతారు నాదా.
ఆడపిల్లలంటే అందరేస్తారున్నారా?
ఆడపిల్లలతోనే బలగమన్నారయ్యా.
ఆడపిల్లతోనే బలమన్నారయ్యా.
ఆడపిల్లలతోనే రాగడా పోకాడా రాయబారమన్నారు
ఆడపిల్లతోనే రాకడా పోకాట రాయబారవన్నరు.
నాదా. కొడుకులున్న కాడ బిడ్డలుండాలి, బిడ్డలున్న కాడ కొడుకులుండాలయ్యా. నాదా ఇవల్ల నగరపల్ల గ్రామములు నాదో జరిగే పండుగ కొడారి వారి ఇళ్ళల్లా కొమరయ్య ప్రాణం పోవంగా ఇవాళ కచ్చే
కూడారి పండుగ.
యువరాది కట్టే కొడుకులాది కట్టే కొడుకరారా కొడుకు కొడుకరా సాంబన్న కొడుకరా సాంబన్న కొడుకా వీరవ్వ నా కొడుక మల్లేసు కొడుకా
కొడుకులావి కచ్చే నా కొడుకరారా కొడుకో కొడుకరా సాంబన్న, నా కొడుకరా సాంబన్న, కోడలా వీరవ్వ, నా కొడుక మల్లేశు, నా కోడలారుణవ్వ, నేను పోతాయున్నా నాకు ఇద్దరు కొడుకులాని, నాకు ఇద్దరు కొడుకులు అనుకున్నానే కొడుకు,
నేను పోతాయున్నా ఇద్దరు కొడుకులాని.
అయ్యయ్యో
నా కొడుకుల తోడా
నలుగురు బిడ్డలు.
నాకు నలుగురు బిడ్డలు, నాకు ఇద్దరు కొడుకులు, నాకు ఇద్దరు కొడుకులు, నలుగురు బిడ్డలు, నాకు ఆరుగురు. నాకేం పరువు అనుకున్నారా కొడుకా? కొడుకులారు మీకు పెళ్ళిళ్ళు పేరుండాలి చేసిన మీ ఇంట్లో ముంగడ కొడుకో, మీరు సేరు కాడుకో సిలకల కాడుకో పోయి ఇంటికి రాకపోతే
అయ్యయ్యో
నా కొడుకులు ఇంకా రాలేదు, నా భార్య నాకు దూరం అయినా నేను ఒక్కడిని, నా కొడుకులు కూడా ఇంకా రాలేదని ఇయ్యా మీరు వచ్చేదాకా నేను మీ ఇంట్లో ముంగట
మీరు వచ్చేదాకా నీళ్ళ ముంగట కట్టె
కట్టబట్టుకొని నేను కుక్క కావలి కాసినా, ఇయ్యా మీరు వచ్చేదాకా ఓ కొడుకులారా, నా కొడుకులు నా కూడా ఇంకా రాలేదని మీరు వచ్చే దోమలు ఎదురు చూసిన కొడుకులారా, నా అయ్యో కొడుకులారో మీ తోడ పుట్టినోళ్ళు మీ కూడా పెరిగినోళ్ళు అక్కనే చెల్లెళ్ళు, మీ చెల్లె లక్ష్మి చెల్లెళ్ళు పైలము కొడుకా, మీ తోడ పుట్టిన అక్కలు పైలము కొడుక.
కుక్క కావాలి అసీనా. మీరు వచ్చేదాకా అయ్యో కొడుకులారు తోడ పుట్టినోళ్ళు కూడ పెరిగినోళ్ళు అక్కడే చెల్లెళ్ళు ఈ చెల్లె లక్ష్మి చెల్లెళ్ళు పైలం
మీ అక్క లక్ష్మి, మీ నడుపక్క లక్ష్మి, పెద్దక్క లక్ష్మి, మీ అక్క సరోజనవ్వ, మీ అక్క చిన్నక్క లక్ష్మి, మీ తోడ పుట్టిన అక్క ఎల్లలను మీ చేతిలో పెట్టి నేను పోతన్న కొడుకులారా. అత్తగారింటి కాడ నా బిడ్డలకు ఏ కట్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నాకు నా అవ్వ లేదు, నా నాయన లేడు, మా తమ్ములు ఉన్నారని నా నలుగురు బిడ్డలు రా కొడుకు, ఈ అవ్వగారు ఇల్లాని ఆశపడతారు వాళ్ళు.
అవగారు ఇల్లారి ఆశపడతారు వాళ్ళు.
మీ ఇంట్లో పొన్నా నా బిడ్డలు వచ్చిన నాడు మీరు దూరం కొట్టా గుర్రి, మీరు దూసరియా గుర్రి.
మీ లేకున్నా బిడ్డల తిననాడు దూరం కొట్టకుండ్రి దూసరియా గుర్రి.
ఓ కొడుకులారా, నా బిడ్డలు మీ ఇంట్లో చుట్టేస్తారు రే కొడుకు. మీరొక్క మాట అంటే కోడన్నారే, ఓ కోడలా వీరక్క, కోడలా అరుణవ్వా, నా బిడ్డలు మీ ఇళ్ళకు రాంగనే కోసాగిట్లకు రాంగనే ఎదురుగా పోయి మీరు మందలేయపోతే మాకు మా అవ్వ లేదు, మా నాయన వేయిండు, మా తోటెవరు మాట్లాడతలేరని నా బిడ్డలు మమ్ములాది వేసుకుంటా నా బిడ్డలు ఏడతారు కొడుకా. మీరు ఎదురుగా పోయి ఆ కాళ్ళకు నీళ్ళు చుండ పీఠాలేసి ఆ పళ్ళము గడికొచ్చి నా బిడ్డలకు అన్నం పెట్టుర్రు కోడళ్ళారా.
ఎదురుగా పోయి కాళ్ళకు నీళ్ళు పీఠాలేసి పల్లెము కట్టి
మీరే వెనక అవ్వాలి నా బిడ్డలకు. ఓ తమ్ములారా, వెనక ఇవ్వాలి మీరు నా బిడ్డలకు. అమ్మగారిల్లంటే ఆడపిల్లలకు దేవుని గుడితోడు సమానము కొడుకులారా. అమ్మగారిల్లారు నా బిడ్డలు మీ ఇళ్ళ కచ్చిన్నాడు. పెడత బుక్కడు పువ్వులు, పెడత ఓ సీర జాకిడి ముక్కోళ్ళు, ఓ ఇల్లు కొంట పోయేటోళ్ళు కాదు నా బిడ్డలు, ఓ ఎకరం పువ్వు ఎత్తుకపోయేటోళ్ళు కాదు. మీరు మాటల నా గుర్రి ఎందుకు వచ్చిర్రాని ఓనాడు కాకుండా ఓనాడు మీరు మీరు ఒక్క మాట అంటే చెట్టుకెడతారు బిడ్డలు.
మాటలానా గుర్రి ఎందుకంటే ఓనాడు లేకుండా ఓనాడు మీరు ఒక మాట అంటే కెడతారు బిడ్డలు, పుట్టకెడతారు వాళ్ళు.
గుట్టకెడతారు వాళ్ళు. అయ్యో కొడుకుల్లారా,
అయ్యే కొడుకులారా,
అవ్వ బాకి తీరుతుంది, అయ్య బాకి తీరుతుంది, మీరు కాలువల నీళ్ళు కలిసి బతుకుంటిరా కొడుకు. అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఎంతటి ఆడోళ్ళకైనా అవ్వయ్య ఉన్నంతసేపు రూపాయి బలము, అవ్వ పోయి అయ్యుంటే ఆడాన బలం పోయి ఆడాన బలం ఉంటది. ఆ ఇంత అవతల పడ్డ తెల్లారి ఆడోళ్ళ బలం పోయి అడవిలగలుగుతాడట. నేను అందరిట్లా నేను, అందరిట్లా నేను పాసిపోతా ఉన్నా.
అందరితా నేను, అందరితా నేను పారిపోతా ఉన్నా.
ఓ బిడ్డలారు నేను ఓ నన్ననే బిడ్డ, నా బిడ్డలారు నా బాగి తీరుతుంది. ఓ బిడ్డ, నా బిడ్డ లక్ష్మి, నడిపి బిడ్డ లక్ష్మి, పెద్ద బిడ్డ లక్ష్మవ్వ, ఓ బిడ్డ సరోజనవ్వ, చిన్న బిడ్డ లక్ష్మవ్వ, మిమ్మల్గా నగరు నేను మీరా దగ్గర పోతినే అవ్వా. ఇక కోడి గుడ్డు తిరగని నేను కోడి గొల్ల కులములా, కోడి గుడ్డు తిరగని కోడి గొల్ల కులాన్ని విడనాడి నేను కొడుకుల కోడళ్ళ బిడ్డల అల్లుళ్ళ మనవల మనవరాళ్ళ విడనాడి నేను వెళ్ళిపోతాన్నా.
కోడిగుడ్డు తిరగని కోడి గొల్ల కులములా
నేను తలంతా బలగములా నేను తలుసుకున్నారారు మనవరాళ్ళ ప్రేమకో నోసుకోకపోతే నేను మనవల ప్రేమకు నోసుకోలే బిడ్డ. ఓ అల్లుడా రాజమల్లు, అల్లుడా రవి, అల్లుడా ఓదలు, నా బిడ్డల మీరు ఓనాడు లేకున్నా ఓనాడు ఒక్క మాట అంటే మేము అవ్వోళ్ళమా అయ్యోళ్ళమా? నా బిడ్డలు అత్తగారిల్లల్లా నా బిడ్డలుండి అవ్వోళ్ళమా అయ్యోళ్ళమా, నా భర్తలు తిట్టిను, నా భర్తలు కొట్టిండ్రని షెట్టుకేడతారు గుట్టకేడతారు. ఓ అల్లుడా ఇలి నా అల్లుడా ఐలయ్యా, ఆ నువ్వైన తొవ్వనకు తొవ్వ దొరికింది, నా బిడ్డను ఎడగాని కోతిరి వేసి వెళ్ళిపోతివరా ఆయన.
ఓ పెద్దల్లుడా ఇలన్నా, నీకు నువ్వేరు తొవ్వ నాకు తొవ్వ దొరికింది నాయనా. నా ఇంటికి పెద్దల్లుడు నా అల్లుడు అయినయ్యే, నా పెద్ద బిడ్డ లక్ష్మి, నా ఉన్న బిడ్డలకు నా పెద్ద బిడ్డ వెనకమ్మ, నా పెద్ద అల్లుడు అయినన్నా ఉన్నోళ్ళందరికీ అయ్యనుకయ్య అనుకున్నా. అయ్యోని అల్లుడు, అయ్యోని అల్లుడు, ఏడుగారి ఏడులా నువ్వు ఏడు వాసి పోతివా, నువ్వు జోడుగారి జోడులా, నువ్వు జోడు వాసి పోతివా. ఇక నువ్వు కన్న బిడ్డలో మా నాయనా లేడాని నీ తొవ్వ చూడవంటే, ఇక నువ్వు కన్న బిడ్డలు నాయనా లేడాని నీ తొవ్వ చూడవంటే,
నువ్వు కన్న బిడ్డలు నాయనా లేడాని నీ తోడు వచ్చే నువ్వు కన్న బిడ్డలు నాయనా లేడాని తోడు వచ్చే.
అల్లుడు నువ్వే లోకం పోనివి, నువ్వే వల్ల నాకు తొవ్వ దొరికింది నాయనా. ఇవాళ ఆత్మగల్ల కొడారి వారి ఇళ్ళల్లా మరి కన్న తండ్రి కొమురయ్య ప్రాణం పోదే, మరి కొడుకులు కోడళ్ళు బిడ్డలు వాళ్ళు మనవలు మనవరాళ్ళు చిలకల గుంపుల కలకల కలకల కన్నీళ్ళు నీరు దానం వేసుకున్నారు. గట్ల రేపటి కల్లా ఇక మన ప్రాణం పోతే మనకు ఏడు సేడు బిడ్డలు ఆడి పిల్లలు లేరు, మనకు ఇద్దరు కొడుకులు నానా, ఇద్దరు కొడుకుల తోడా అయ్య బిడ్డలు కావాలి నాదా ఓనా,
రేపు రేపటికల్లా మన ప్రాణం పోతే ఏడు బిడ్డలు ఆడి పిల్లలు లేరు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులతోనా బిడ్డలు కావాలా ఓనాలో,
బిడ్డలు కావాలి నాదా ఓనా.
బిడ్డలు కావాలా ఓనాలా,
తల్లి భర్త ప్రాణాల కాడ అమ్మలారో, అయ్యో భార్య ఒరిగినది సీతాలదేవి.
భార్య ఎవరి సీతాదేవి.
బామా ఇద్దరు కొడుకులున్నారు కానీ ఆడపిల్లలతోటే రాకపోకలన్నారు, ఆడపిల్లతోటే చుట్టిరకమన్నారు అన్నవమ్మా. ఇది ఒలిపెట్టి మన బిడ్డలందున అరే ఇద్దరు కొడుకులు కలిగిళ్ళు, కొడుకుల పెళ్లిళ్ళు చేసినావు, కోడళ్ళు వచ్చిళ్ళు, కోడలు పూలవతి, కోడలు శామంతి, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. మనం కాలం చేసిన నాడు మన కోడళ్ళ బిడ్డలెక్క చూసుకుంటే మన కొడుకులు ముందు నడతారు, మన కోడళ్ళు వెనకమనగా పేడేసుకొని పేడ పట్టుకుని ఏడ్చుకుంటూ వస్తారు. బామా బిడ్డలన్న మాట నువ్వు అంటానవమ్మా, పరమాత్ముడు ఇయ్యాల ఫలము కలగాలి గాని పాపం చేస్తే ఫలము కాదమ్మా. రందో రందో అంటాను బామ, రంది లేని మానవుడు యుగమందు ఎవడున్నాడమ్మా? బంగ్లాలున్నోనికి బల్ల పీటల మీద రంది, 10 ఎకరాల భూమి ఉన్నవానికి ఏ ఎకరాల పంట పెడితే అప్పు తీరుతా అన్న రంది. పసిపిల్లకు పాల మీద రంది, ముసలోళ్లకు ముచ్చట మీద రంది, ముసలోనికి సుట్ట మీద రంది, కన్నపిల్లకు సొమ్ము మీద రంది, యశకాంతకు ఎవడు రాకపానన్న రంది బామ. దొంగకు ఎవరిల్లు దోయాలన్న రంది, మూడు ముచ్చట్ల దానికి ఎవనికి ఏ ముచ్చట చెప్పి ఎవనిల్లు ఊలో పోయాలన్న రంది. రంది లేని మానవుడు రంది లేని మానవుడు యుగమందు లేడు. రంది లేని మానవుడు. బామ సీతాల దేవి రంది పెట్టుకుంటే మానవుడు ముందు నడవడమ్మా. పచ్చి గడ్డకి పిప్పి తగిలితే ఆ గడ్డ దక్కబోదు. మనాదికి మందు లేదు. మనిషి మనాది పెట్టుకుంటే రోజు ఇంత కూలిపోతారట. బిడ్డలన్నా మాటలైనా బిడ్డలన్నా మాటలైనా నోటికెళ్తా. అలాగే బిడ్డలన్నా మాటలైనా గంతెత్తు కోడళ్ళు ఉన్నారు, గంతెత్తు కొడుకులు ఉన్నారు. గివిళ్ళకి ఇప్పుడు బిడ్డ కావాలన్నా అని ఇసోటోళ్ళు నవ్వరానోళ్ళు నవ్వుతారు, నవ్వురా పల్లి వాళ్ళు. మనకు బిడ్డలకు కోడళ్ళు మన బిడ్డలు అనుకుందాం. నువ్వు అంతలా అయితే వీళ్ళు మా అత్త మనం ఈ ముగ్గురు అందరు చదువుకుందాం. వీళ్ళనే వీళ్ళని చదువుకుంటే మనం చచ్చినాడు తలపున కూర్చొని ఎడతారు వాళ్ళు.
ఏ గిల్లా
ఏడతావా అత్తమ్మ ఏడు అను అక్కడ చూసిన బిడ్డ మీరేం చేస్తారు?
ఎవరు ఎవరు గంగే దూపినట్టు ఇట్లు ఇట్లు ఊపుతారు రావు.
కట్లల్లే నువ్వే పోవాలి, మేము ఏడు అన్నా, మేము పోతే మీరు ఏడు
మరి బిడ్డలారా ఎందుకు బాధపడతారు? మరి మమ్మల్ని ఆదుకోరి.
అంటాను కదా, అంటాను నువ్వు వింటలేవు.
అయితే వాళ్ళేందే, వాళ్ళు ఇంకా 50 ఏళ్ళు బతకాలి వాళ్ళు. కానీ బిడ్డలో బిడ్డల మాట రానియకు. ఊరికే గంగదేవి నెత్తిరున్న అదే ఊకేస్తావు మనిషి. కోడలు చూసుకోవాలా? కోడలు పెద్ద కోడలు పూలవతి అంబాలదేవి.
పూలవాతి
నా కోడలు ఇంట్లుంటే కథవే.
పల్లె బొగ్గు పెళ్ళ.
ఏ అది ఏందనుకుంటావు? అది రాష్ట్రాలు దాటిపోతాది, నా కోడలు కట్టపోతా పోదు.
కాలే బయట పెట్టండి తెలుసా?
నా బంగారు తల్లి కాదది.
నాదా మనకిద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, బిడ్డలు లేరని ఎందుకు బాధపడుతున్నావు? కొడుకులకు ఇక్కడ అన్నం పెడతారు, కొడుకులు అన్నం పెట్టన్నాడు కోడళ్ళు గంజువో అరుచుకుంటారు అన్నావు. కొడుకులు కోడళ్ళు కూడా అరుచుకున్నాడు. పట్నం మీది ప్రజలే కొడుకులు, ప్రజలే బిడ్డలు అన్నావు. ప్రజలు కొడుకులు ఎట్లయితారు, ప్రజలు బిడ్డలు ఎట్లయితారు, కోడళ్ళు బిడ్డలు ఎట్లయితారు? తర్రైన బుర్రైన తనసైన వండాలి, గుడ్డైన గూనైన తన కడుపు తరగ వండాలి. అక్క కొడుకులు అక్కడికి రారు నాదో, తెల్ల కొడుకులు చేతికి రారంటారయ్యా. నాదా ఎడ్డైన గుడ్డైన ఎవరి కడుపు వాళ్ళకు తీపి అంటారు నాదా. ఇంతమందిలోన పర ఇంటి పిల్లే పిల్లగాడు కాని కొంచెం అంత నల్లగున్నట్టే ఉంట మనమేమంటామవ్వా? చూసిన వాళ్ళ ఓ రాజవ్వ ఎంతకన్నట్టవ్వా సమరికా కన్నా కొంచెం అంత ఎర్రగున్నది అని ఎంతకన్నా కర్రే పాడుపడ్డదని మనం పేర్లు పెట్టినట్టయితే మాకు కర్రెగా పుట్టిందని వాళ్ళు వారేసుకుంటారా? మనకు ఎర్రగా పుట్టిందని మనం దాచుకుంటామా? కాకి పిల్ల కాకే ముద్దు, పిట్ట పిల్ల పిట్టకే ముద్దు, ఎవరి కడుపు వాళ్లకు తీపి అంటారు నాదా. 60 ఏళ్ళకి వచ్చున్నావు, 70 ఏళ్లకు తచ్చున్నావు. భగవంతుడు పొయ్యలు వేసి ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా ఆగో వాడి ఇళ్ళ ఫలం తెచ్చుకుందాము నాదా, నువ్వు ఇక్కడ ఉండవయ్యా అని అటువంటి అంతటి భర్తను సల్లిళ్ళ కుండోల సల్లబడగొట్టింది. ఆడోళ్ళు తలుసుకుంటే తూరు పనుడు ఎత్తరు, పనుడే తూర్పు ఎత్తరాట. ఆగో కాడి తలుసుకుంటే అటువంటి రెండు కుటుంబాలు పేరు కత్తాయి. ఓ కాడి తలుసుకుంటే రెండు కుటుంబాల పేరే చెప్పని కింద ఊరిపోతుంది. ఆగో ఆడోళ్ళ మాటలకి అర్థాలు వేరుంటాయి. అవునంట కాదంటారు, కాదంట అవునంటారు. వద్దు బామా అని భర్త అంటున్నాడు, కావాలయ్యా అని భార్య అంటుంది. అలలలలలల. నేను ఎంత చెప్పిన నా మాట ఇంటలేవు రాదా నాదా. ఇక నువ్వు ఇక్కడుండు నాదాని సల్లిళ్ళ కుండాల సల్ల పడగొట్టింది. అవో ధన ధన ధనాధన చెకి పెకి చెకి పెకి ఇంట్లో కట్టింది. ఇక వెల్లుల్లి సల్లిల్లు వేగోలము వేసి తడిబెడి తడిబెడి స్నానం వేసి తడ వస్త్రం విడిచి పొడ వస్త్రం కట్టుకొని పూసు మరేకులు గుత్తంగా కడుక్కోని మాందాల పట్టు చీర మడే మీద కట్టి ఎల్లల్లు పుల్లల్లు మా గొప్ప సౌరాలు కొప్పుల్ల మల్లలు గుప్పించి పెట్టుకొని కురుస బొమ్మలను కుంకుమ బొట్టు పెట్టి బార బొమ్మలను బంగారు బొట్టు పెట్టి నాటు బొమ్మలను శేషులు బొట్టు పెట్టి అన్ని సొమ్ములు పెట్టి అద్దములు చూసి అద్దములు సుందరదారి పేరు మెడలేసుకొని భర్త వేడికి బయలుదేరి వస్తున్నది సీతాదేవి. భర్తున్న వేడికి అలలలలలల, అలలలలలల, అగిత్త వాసుదేవ, అలలలలలల.
అలలలలలల, అలలలలలల, హరికృష్ణ వాసుదేవ అలలలలలల. పొడిచేడు పొద్దు అలే, పొడిచేడు పొద్దు అలే, పెరిగేడు తీగవాలే, పొడిచేడు పొద్దు అలే. పడుతున్న వేడికైనా, పడుతున్న వేడికైనా, గబాల ఎరవచ్చే, పడుతున్న వేడికైనా.
భర్తుల వేడికైనా, భర్తుల వేడికైనా, భర్తుల వేడికైనా.
ఎలా అలలలలలలలలలలల.
కుల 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 చెప్పాలి.
అబ్బా, ఇగో భార్య అంటే గిట్లుండాలే. నిన్న మొన్న కట్టుకో కట్టుకో చీర కట్టుకో అంటే ఆ చీర కట్టుకొని వచ్చాది మొక్కలు ఆకలేసి వచ్చే ముడతలు వచ్చి
ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళో మంది అంతా మూతుల వినేలేసుకుంది.
ఊళ్ళకెళ్ళి పోతా అంటే ఊళ్ళో మందంతా ఎక్కడ వేసుకున్నారా?
ముక్కు వినా ముక్కు వినా.
ముక్కు వేసుకున్నారా? వాడు ఏమైనా ముక్కు వేసుకుంటారు ఏడు ఎందుకు వేసుకుంటారు?
ఎందుకు వేసుకున్నారంటవా? ఫలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ చీర కట్టిందనయ్యా.
అరే ఏదైనా లోకానికే పట్టి పడ్డం వాడన్నట్టు ఇవాళ నువ్వు స్టైల్గా తయారైనావమ్మా,
ఏదైనా లోకానికి పట్టింది.
ఏంటి దేవన్ను
నువ్వు స్టైల్.
నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
అరే ఇవాళ కొత్తగా తయారైన అంటారు.
కొత్తగా అంటే
అరే ఇవాళ అందంగా తయారైన అంటారు.
అందంగా అంటే
అప్పుడు చూడు దీనికి అతడు అదే అన్ని ఒక్కటేనే.
ఓహో మాసాకి నలవకపోవడం. నువ్వు స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా రాడా, కొత్తగా రాడా, మంచిగా రాడా, ఇవన్నీ ఉంటాయా? ఊకే సపడకి వాళ్ళ స్టైల్ తయారయ్యారు అంటే ఒడిసిపోయి లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవయ్య ఇదివి రోజు కట్టుకునే తినే కట్టుకునే వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకునే వరకు మోకాళ్ళ కాడికి ముడతామట్టు కచ్చే. మా అవ్వగారంటే వెనక్కి ఇదేసిరా, మా అక్కేళ్ళ నుండి వెనక్కి ఇదేసిరా. గా మహిళా సంఘం గ్రూప్ లీడర్ అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకుని బ్యాంక్ కాడికి పోయిన ఇదే సిరే ఉండే వరకు మంది నా సౌతులు పేర్లు పెట్టబట్టే.
ఏమని?
ఏ తీ పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా? ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా? నీ మొగ నుండి తీసుకొని ఎక్కడి సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా?
లేస్తాను చెడ్డర్ లేస్తాను.
ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా? అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడవడ మందిని చూడబోతున్నాం ఆ సక్కదన, ఇట్లా మరు మార్గాలు చూడబోతున్నాం ఈ సక్కదన.
అమ్మ రాత్రిగా ఎక్కువాలి.
ఓ అయ్యా, ఓ ఆంధ్ర సేవల పట్టేలా బాడకమంటే బాడకమంటే బాధపడతాను, బాడకమంటే బాధపడకు.
అన్న తెలంగాణ చెవులు కాదు అరడాయి కాదు అరవై ఎందుకో
ఇగో ఈ గణపూర్ మండలంలో పెద్ద సెట్ కొడుకు అన్నాడు.
అబ్బ కాదు మళ్ళీ మందిరం అంటే ఇగో సాటకానే ఎన్ని మంచిగా సేటుకరా.
ఆడదాని సచ్చిన పెళ్లి చేసుకో
పెళ్లి చేసుకున్నప్పుడున్న భయం సచ్చి కాట్లపడదాకుండా ఆడదానికి భయం, కొట్టుడు కొడితే మళ్ళా.
ఏంటిది
పెళ్లి చేసుకున్నాకున్న భయము సచ్చి కాట్లపడదాకుండా మూగోని భయం ఆడదానికి
ఏ మా లేడీస్ ఇప్పుడంత సీన్ లేదండి.
కాదా? ఎందుకో
ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న మేము సచ్చదాకా ఒక్కప్పుడు ఉండుర్రా.
ఎప్పుడు
కేసీఆర్ ప్రభుత్వం పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చింది. మీ మొగోళ్ళ పప్పులు ఏమి ఉడుకుతలేవు, మీ మొగోళ్ళ పప్పులు ఏమి నడతలేవు. మీరు కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నదంటే సార్ ఆధార్ కార్డు షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులో కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవుడు లేడు. మీదేం నడవకుండా అయింది.
అంతేనే, నువ్వు అన్నది నిజమే. నేను ఓనాడు ఎవరాడ పోతానని బస్ ఎక్కిన, నాదో టిక్కటి వాళ్ళు బస్సులో మంది, మేము మొగోళ్ళ అంతా 10 మంది ఉన్నాం, ఆడోళ్ళు 70 మంది ఉన్నారు. అవ్వ జర లేరాదవ్వ ఎవరాడ పోవాలని అంటే సుత్తి ఆమె సైనాన్ని అన్న వాళ్ళ నోరు మూసుకొని నిలబడ్డా.
మీరు కూడా వస్తారు, మీరు కూడా వస్తారా మాతోటి? మీరు ఎంత వచ్చినా కానీ డబ్బులు ఎలా టిక్కెట్ తీసుకొని బొంగులు పట్టుకొని నిల్చోవాలి. మేము ఆధార్ కార్డు ఒకటి మా చేతులు ఉన్నట్టు అయితే రాష్ట్రం మొత్తం తిరిగి రావచ్చు. మీదేం నడవకుండా అయింది.
నువ్వు అన్నట్టు నడతలేదే. ఇప్పుడు రాగా కూడా ఒత్తులు వస్తే ఎనక వేరని
అవకట్ల అవుతుంది.
ఏమొత్తున్నది?
అందుకొరకే మరి ఇక మనకు బస్సులు ఏవి పనిచేయ
బండ్లు కట్టుకొని పోదామంటావా?
మరి ఎట్లేవి మరి
కోయిలారా అవి అక్కడోటి ఉన్నది, ఇగో ఎనుకోటి, అబ్బో వెనక రెండు నాలుగు ఉన్నాయి, అవే కట్టాలి.
వెనుక
అంతేనంటావా? సరేనాదా పూజలకి వెళ్ళిపోదామని ఇద్దరు భార్య భర్తలే అమ్మా. ఎడతీగ పళ్ళు ఎడనాగ పళ్ళు 3 ఏళ్ళు 21 నాగబండి కట్టుకొని
అలలలలలలలే దేవి, భార్య భర్తలు కాదు మంగళ రామ రాఘవ దాసే.
ఓ
అయిపోతాను నీతో ముదిరే
ఇగో
ఏందయ్యా
మేమిద్దరం పోతాను, నువ్వు అత్తే నీ ఇద్దరు ముగ్గురం అయితే పోదావే.
ఏంది మీరిద్దరు భార్య భర్తలు దేవాల దేవతల పూజలు పోతాండ్రు? ఆడదానితోనే ఆయన సోపతుండాలి, దొరసానితో పొమ్మంటున్నావా? అవ్వా దొరసాని, ఇక నేనేమ్మా నేను సో అత్తప్పా, నేను వచ్చి ఆ దేవుణ్ణి నేను నాకు సంతానపులు అడకచ్చుకుంటా పావా.
ఓ పోరి, నీకు మొగడే లేడు కాదే.
ఓ నాకా ఓ మొగడుండి కంటే కాను పారా, మొగడు లేకుండా అన్నాను అనుకో, ఈనాడు పేపర్లో తెలుపుకొని పడుతుంది కాదు. ఇక తెల్లారు లేస్తారు చూస్తారు ఇక నాది.
ఏంటి అది?
ఇక నా ఫోటో చూసుకుంటా ఈ పొల్లం ఏ దేవుడు కరుణించవచ్చు, ఏ భగవంతుడు కరుణించవచ్చు, భర్త లేని భాగ్యం కలిగింది, పురుషులు లేని పుణ్యం కలిగిందా అని హెడ్లైన్స్ మీద నా పేరు చదువుకుంటా మస్తు మంది సంబరపడతారు తెలుసా.
అది చెడ్డ పేరు కాదే.
ఏమో ఏమో సంబరపరుడో, నువ్వు మాతో ఏమంటున్నావు? నిన్ను తీసుకొని ఎక్కడికి పోయినా కవించిన కర్య పంచినట్లు బిడ్డ.
కాదమ్మా, దేవుడు అందరిని ఒక రకంగా పెడతాడమ్మా. నిన్ను పెట్టి తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగా నన్ను పెట్టిండు. ఆ దేవుని గుద్దల మన్ను,
దేవుని గుంజే
దేవుడు గుల్లే గుల్లే అను గుల్లే.
ఆ గదే ఆ దేవుని గుళ్ళే మన్ను అయ్యా.
ఫోన్ వస్తుంది.
ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టడానికి ముఖాన్ని ఎర్రగా పెట్టద్దా దేవుడు?
సెల్ఫీ సెల్ఫీ. ఏ పోయి కాలు రెక్కలు కర్ర పెట్టి ముఖం ఎర్రగా పెడితే కోతి మూతి అంటారు కాదే.
ఓ ఓహో, కోతి ముఖం అంటారా అన్న?
అవును మరదలా.
అవని అన్న అంటే వాడు మరదలు అంటారు మంచిగా నుర్రి. హామీ నోట్ల మందు పట్టిపోతే నాయకుడు అంటే పాడుకావు.
పిచ్చ వస్తే పిచ్చి వస్తే చప్పుడేకుండా పోయే.
అవ్వా దొరసాని, ఇక పోదప్ప పొద్దు సార వేయింది. మళ్ళీ రావన్న మనం ఎండకాలం పాడు ఎండ బాగా కొడుతుంది, పోయేద్దా ఎట్లయితే ఎట్లా కదా నీ అత్తరా పోదమ్మా.
పోదామంటావా? తన బిడ్డ ఇక పూజలకెళ్ళి పోదామని భార్య భర్తలు దాసి పూల వద్ద ఎంబడి పెట్టుకొని ఆగో భగవంతుడు పూజలకైనా ఎట్లా పోతున్నారమ్మా?